Hi, welcome to Kiran TV. This is Pavan. సంతానలేమి ఇప్పుడు ఎక్కువగా బాధిస్తున్న సమస్య, పైగా యూత్లో. అంటే ఏ టైంలో సంతానం అనేది ఒరిజినల్గా కలుగుతుంది, అంటే సహజంగా ఉంటుంది, ఏ స్థాయి దాటితే, ఏ ఏజ్ దాటితే మనకి సంతానలేమి అనే సమస్య వస్తుంది అని ఇవన్నీ మనం చర్చించాల్సిన అంశాలే. దీనికి మనకి conceiva fertility centre doctor Spoorthi గారు మనతో ఉన్నారు. మనకున్న క్వశ్చన్స్ అన్ని, fertility ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే స్ఫూర్తి గారు.
నమస్తే అండి.
సో అసలు infertility, fertility డెఫినేషన్ చెప్పండి first of all.
So fertility అంటే అబిలిటీ టు గెట్ ప్రెగ్నెంట్ అండి. అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా, వాళ్ళకి ఎటువంటి హెల్ప్ లేకుండా ప్రెగ్నెన్సీ అనేది ఈజీగా వస్తుంది, కన్సీవ్ అవుతున్నారు. వేరస్ ఇన్ఫర్టిలిటీ అంటే ఒక కపుల్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు ఎటువంటి ప్రొటెక్షన్ యూస్ చేయకుండా రెగ్యులర్ ఇంటర్కోర్స్లో ఉంటూ కూడా వాళ్ళకి ట్రై చేస్తున్న ప్రెగ్నెన్సీ కోసం ప్రెగ్నెన్సీ రాకపోవడాన్ని ఇన్ఫర్టిలిటీ అని అంటాం అనమాట. అదే మనం ఇది ఈ 12 మంత్స్ పీరియడ్ అనేది ఒక యంగ్ ఏజ్ కపుల్కి చూస్తాం. అదే ఏజ్ అనేది ఎక్కువైంది అనుకోండి, అంటే లేట్, ఈ మధ్యకాలంలో లేట్ మ్యారేజెస్ కూడా చూస్తున్నాం. సో ఒక ఓల్డ్ ఏజ్ కపుల్ వచ్చినప్పుడు వాళ్ళకి 12 మంత్స్ వెయిట్ చేయాలని చెప్పము. 6 మంత్స్ వరకు ట్రై చేస్తున్నా ఎటువంటి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు వాళ్ళకి ఎర్లీగానే infertility అనేది డయాగ్నోస్ చేస్తాము అండ్ ఎర్లీగా ఇవాల్యుయేషన్ అనేది అడ్వైస్ చేస్తామండి.
అసలు ఇంపాక్ట్ ఆఫ్ లైఫ్ స్టైల్ ఎంతవరకు ఉంటుందంటే infertility జోన్లోకి రావడానికి ఒక జంటకి, ఒక కపుల్కి వాళ్ళ అలవాట్లు లేదా వాళ్ళ డ్రింకింగ్, స్మోకింగ్ నిజంగానే ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయంటారు?
ఎస్, ఈ మధ్య కాలంలో ఎస్పెషలీ మనకి ఈ లైఫ్ స్టైల్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి అండ్ దీనివల్ల fertility రేట్స్ అనేవి చాలా పెరుగుతున్నాయండి. అంటే WHO రీసెంట్గా ఒక స్టాటిస్టిక్స్ చూపించారు. వాళ్ళు ఏంటంటే ఎవ్రీ సిక్స్ కపుల్స్లో one couple is facing the issue of infertility. అది చాలా పెద్ద నంబర్ అండి యాక్చువల్గా. ఎందుకు కారణాలు అని చూసుకున్నట్టయితే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి definitely one of the most common అని చెప్పొచ్చు. అంటే ఏజ్ అనేది వన్ థింగ్. అంటే ఒకప్పుడు ఏంటంటే యంగ్ ఏజ్లోనే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసేవాళ్ళు. 25, 26 ఇయర్స్ రాగానే వాళ్ళకి ఫ్యామిలీ అంతా కంప్లీట్ అయిపోయేది. ఈ మధ్యలో ఏంటంటే లేట్ ఏజ్లో మ్యారేజెస్ చేసుకోవడము, లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది ఎక్కువ అవుతుంది. అలాగే దాంతోపాటు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. బరువు చూసుకున్నట్టయితే ఒబేసిటీ చాలా ఎక్కువ అవుతుంది. ఈవెన్ ఈ కార్పొరేట్ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళు కానీ, ఎవరైనా ఫర్ that matter any ఈ అంటే వాళ్ళకి కెరియర్లో దాన్ని బట్టి వాళ్ళకి వాకింగ్ చేసే టైం ఉండదు అంటున్నారు. అండ్ వాళ్ళకి సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. జంక్ ఫుడ్ తీసుకోవడం అనేది అండ్ దానివల్ల మనం తినే ఫుడ్లో ఈ మైక్రో ప్లాస్టిక్స్ కానివ్వండి, ఇలాంటివి చాలా ఎక్కువ అయిపోయాయి. దానివల్ల కూడా వాళ్ళకి యంగ్ ఏజ్లోనే ఈ మధ్యలో చూస్తున్నాము, యంగ్ ఏజ్ కపుల్స్ వచ్చినప్పుడు కూడా యంగ్ ఏజ్లోనే ఎగ్స్ తగ్గిపోవడము, స్పర్మ్ తగ్గిపోవడం, ఇలాంటివి చాలా కామన్గా చూస్తున్నాము. అండ్ ఆల్సో దీనివల్ల ఏంటంటే మనకి ఈ చుట్టుపక్కల పొల్యూషన్, ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్, మనం వాడే ప్లాస్టిక్స్లో ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అనేవి దానివల్ల కంప్లీట్ హార్మోనల్ బ్యాలెన్సే కంప్లీట్గా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. సో దీనివల్ల కూడా infertility ఈ రేట్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. So life style and also stress one important thing. చాలా ఈ డే టు డే స్ట్రెసెస్ నుంచి కూడా, దానివల్ల కూడా మనకి నార్మల్గా పనిచేయాల్సిన హార్మోన్ సరిగా పనిచేయకపోవడం వల్ల ఈ infertility ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. So lifestyle definitely plays a major role ఈ కాలంలో.
అంటే ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఎఫెక్ట్ అవుతున్నారంటారండి 100లో?
ప్రతి ఆరుగురిలో ఒకరికి ఈ infertility ఇష్యూతో ఫేస్ చేస్తున్నానండి.
infertility
ఇది not just in India, world wide WHO మనకి రిలీజ్ చేసిన స్టాటిస్టిక్స్, లేటెస్ట్ స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి ఆరుగురిలో ఒకరికి, ఆరుగురిలో ఒకరు infertility సమస్యతో బాధపడుతున్నారు.
అంటే ప్రతి 100 మందిలో ఆరుగురికి, ఆరుగురిలో ఒకరికి.
ఒకప్పుడు ఏంటంటే జస్ట్ 5 to 10% ఉండేది, ఇప్పుడు చాలా ఇన్సిడెన్స్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది.
లేటెస్ట్గా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ వచ్చాయి. వీటి లోపల లేటెస్ట్ టెక్నాలజీ ఏది ప్రిఫర్ చేస్తారు మీరు?
సో మనకి infertility అనగానే చాలా మందికి ఒక మిత్ ఉంటుందండి, infertility వెళ్ళే వాళ్ళందరికీ ఐవీఎఫ్ చెప్తారు, సెంటర్కి వెళ్ళిన వాళ్ళందరికీ అని ఉంటుంది. అలా కాకుండా అసలు ఫస్ట్ ఎందుకు వచ్చింది, ఆ బేసిక్ చిన్న చిన్న ట్రీట్మెంట్స్తో చాలామందికి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. బట్ లేదు, ఒకవేళ వాళ్ళకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అవసరం పడుతున్నాయి అన్నప్పుడు మనకి దానిలో ఇప్పుడు మన సెంటర్లో చూసుకున్నట్టయితే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లో ఇక్సీ అనేది చేస్తామండి. అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇన్సెమినేషన్ అంటాము, ఎగ్ స్పర్మ్ డైరెక్ట్గా ఇంజెక్ట్ చేయడం. అలాగే మన దగ్గర పీజీటీ అనే ఆప్షన్ ఉంది. కొంతమందిలో ఏంటంటే ప్రెగ్నెన్సీస్ వస్తుంటాయి కానీ రికరెంట్గా ఊరికూరికే మిస్క్యారేజెస్ అవుతుంటాయి, అబార్షన్స్ అవుతుంటాయి. ఆర్ కొన్నిసార్లు ఐవీఎఫ్ మల్టిపుల్ టైమ్స్ వెళ్ళినా కూడా వాళ్ళకి ఊరికొక నెగటివ్స్ వస్తుంటాయి. సో ఇవన్నీ ఎందుకు అవుతున్నాయని తెలుసుకోవడానికి అడ్వాన్స్ టెస్ట్లో చూసుకున్నట్టయితే జెనెటిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చూడడానికి పీజీటీ అనే టెక్నిక్స్ ఉన్నాయండి. అలాగే ఎంబ్రియో లైనింగ్, ఇప్పుడు గర్భసంచి లోపల పొర బేబీని యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ లాస్ అనేది అవుతుంది. సో అలాంటి టెస్టులు చేసుకోవడానికి ఎరా అనే టెస్ట్ ఉన్నాయి, అవి కూడా అడ్వాన్స్ టెస్టులు. సో అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఎండోమెట్రియాసిస్ అనొచ్చా అది?
ఎండోమెట్రియాసిస్ అనేది అదొక కండిషన్ అండి. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆ ఫీమేల్కి నార్మల్గా గర్భసంచి లోపల ఉండాల్సిన పొర ఏదైతే ఉందో అది గర్భసంచి బయట ఉండడం వల్ల అది ఎట్లా బిహేవ్ చేస్తుందంటే ఎవ్రీ సైకిల్లో అది బ్లీడింగ్ అవుతూ ఉంటుంది అనమాట అక్కడ. సో ఒకవేళ ఓవరీస్లో అంటే అండాశయాల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఓవేరియన్ సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. అదేం చేస్తుందంటే నార్మల్ టిష్యూని తినేస్తుంది. సో నార్మల్గా ఎగ్ రిజర్వ్ అనేది ఉండాల్సిన వాళ్ళకి ఆ ఓవేరియన్ సిస్ట్ ఉండడం వల్ల ఎగ్ రిజర్వ్ అనేది పడిపోతుంది. అండ్ పీరియడ్స్ అప్పుడు చాలా పెయిన్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ రావడంలో చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఈ కండిషన్ ఎండోమెట్రియాసిస్ అంటాం.
ఇంట్రాసైటోప్లాస్మిక్ ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల ఫర్దర్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఏం రావంటారా?
లేదండి, అది ఇక్సీ చేసిన పేషెంట్స్ అంటే ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఇక్సీ చేస్తున్నారు. It is no more, అంటే చాలా కామన్గా చేస్తున్నాము. ఇక్సీ చాలా మందికి అపోహ ఉంటుంది, ఐవీఎఫ్ ఇక్సీ ద్వారా వెళ్ళిన బేబీస్కి అబ్నార్మల్గా ఉంటారు అట్లా అని.
ఎగ్జాక్ట్లీ.
ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ ఐవీఎఫ్ వెళ్ళిన బేబీకి కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, తనకి మళ్ళీ ఐవీఎఫ్ అవసరం పడలేదు యాక్చువల్గా. సో అది కేవలం అపోహ మాత్రమే, because చాలా కంట్రీస్లో చాలా స్టడీస్ చేశారు, ఐవీఎఫ్ బేబీస్కి నార్మల్ బేబీస్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చూసుకున్నట్టయితే జస్ట్ because IVF చేసాం కాబట్టి ఏదో మ్యాజికల్ బేబీస్ వస్తాయని చెప్పము. అలా అని జస్ట్ because IVF చేసాం కాబట్టి అబ్నార్మల్ బేబీస్ ఉంటాయని కూడా ఉండదండి. వాళ్ళ ఎగ్, వాళ్ళ స్పర్మ్ ఏదో కారణం వల్ల లోపల సరిగ్గా కలవట్లేదు. సో దాన్ని మనం బయటికి తీసి బయట పిండం ఫామ్ చేసి మళ్ళీ లోపల పెట్టడమే. వాళ్ళ జీన్సే వస్తాయి తప్ప మ్యాజిక్ బేబీస్ రావు, అలా అని అబ్నార్మల్ బేబీస్ కూడా ఉండవు. సో అది చాలా క్లియర్గా ప్రూవ్ అయిందండి.
మన ఇండియాలో ఎక్కువగా ఎగ్ డోనర్స్ కావచ్చు, స్పర్మ్ డోనర్స్ కావచ్చు, వీళ్ళల్లో ఎవరు ఎక్కువగా బాధపడుతున్నారంటే ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నారు? స్పర్మ్ డోనర్సా, ఎగ్ డోనర్సా ఎక్కువ రిక్వైర్మెంట్ ఉందా?
సో డెఫినెట్లీ అండి. ఈ మధ్య కాలంలో చెప్తున్నాను కదా, నార్మల్గా ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎగ్ నెంబర్ కానీ స్పర్మ్ నెంబర్ కానీ తగ్గడం చూస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో ఫీమేల్స్లో ఏంటంటే 20స్లో కూడా 20, 23 ఇయర్స్కి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆల్మోస్ట్ ప్రీమెచ్యూర్ అంటే మెనోపాజ్ స్టేజ్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అంటున్నాం. అంటే ఎగ్స్ 40 తర్వాత తగ్గాల్సినవి 40కి ముందే తగ్గిపోతున్నాయి. ఇన్ఫాక్ట్ 20స్లో తగ్గుతున్నాయి.
Before మెనోపాజ్.
అలాగే ఎస్, వాళ్ళకి ఆల్మోస్ట్ 22, 23 ఇయర్స్కి పీరియడ్ సరిగా రావట్లేదని టెస్ట్ కోసం వస్తారు. చూసినట్టయితే వాళ్ళకి కంప్లీట్గా ఎగ్ రిజర్వ్ జీరో అయిపోతుంది. అలాగే స్పర్మ్లో మేల్స్లో కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వాళ్ళకి ఎటువంటి అలవాట్లు లేవని చెప్తారు, ఎటువంటి సర్జరీస్ అవ్వలేదని చెప్తారు. అంటే ఎటువంటి ఇండికేషన్స్ అంటే కారణాలు కనిపించవు. బట్ యంగ్ ఏజ్లోనే స్పర్మ్ కౌంట్ కూడా కంప్లీట్గా జీరో కావడం, అజూస్పర్మియా అంటాం, అలాంటివి చూస్తున్నామండి. సో అలా చూసినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఓన్ ఎగ్స్, వాళ్ళ ఓన్ స్పర్మ్స్ కోసం డెఫినెట్గా ఫస్ట్ ట్రై చేస్తాం. బట్ ఏదైనా కారణాల వల్ల ఇప్పుడు ఎగ్స్ ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినా రెస్పాన్స్ లేకపోవడము, అలాగే స్పర్మ్లో ఈవెన్ టీజే, మైక్రో టీజే అనే ప్రొసీజర్స్ ఉంటాయి. సో టెస్టిస్ నుంచి స్పర్మ్ తీయడం, అలా చేసినా కూడా స్పర్మ్ దొరకనప్పుడు ఇంకా వాళ్ళకి లాస్ట్ ఆప్షన్ లాగా డోనర్ స్పర్మ్, డోనర్ ఎగ్స్ అనేవి అడ్వైస్ చేస్తామండి. But only in indicated cases where self అనేది ట్రై చేసినా రానప్పుడు వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. అండ్ పేషెంట్స్ కూడా వాళ్ళన్నీ చూసుంటారు కాబట్టి ఈదర్ యంగ్ ఏజ్లో కానివ్వండి, ఓల్డ్ ఏజ్లో కానివ్వండి, వాళ్ళు క్లియర్ కట్ ఇండికేషన్స్ అన్నీ చూపించాక వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు వెళ్తారు.
మేల్ ఫీమేల్ రెండు అంటే డోనర్స్ ఈక్వల్ ప్రాబ్లమ్సే ఉన్నాయి.
ఈక్వల్గానే చూస్తున్నామండి. ఎస్ ఎస్
అటు డోనర్ సైడ్ స్పర్మ్ డోనింగ్ కానీ, లేకపోతే డొనేటింగ్ కానీ, ఇది కానీ ఎగ్ సంబంధించిన డోనర్ కానీ.
ఎస్, అంతే అండి, అంతే అండి.
ఓకే మేడం, అంటే గతంలో మనం చూసుకుంటే పూర్వకాలం ఒక పిల్లలు పుట్టలేదు అని అంటే కంప్లీట్గా అమ్మాయిల్ని, లేడీస్ని నిందించే పరిస్థితి ఉండేది.
ఎస్
అది పోను పోను తర్వాతి కాలంలో లేదు, అబ్బాయిల్లో కూడా ఆ లోపం ఉండొచ్చు, లేకపోతే మీరు అన్నట్టు స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండొచ్చు, దానివల్ల పిల్లలు పుట్టకపోవచ్చు అనేది అది కేవలం ఒక మిత్ అనుకుంటాం మనం.
ఎస్
అది ఇప్పుడు కంప్లీట్గా తేలిపోయింది.
ఎస్.
అయితే చాలామంది ఏంటంటే కాంట్రాసెప్టివ్స్, కొన్ని గర్భనిరోధక మాత్రలు వాడటం లేదా ఇలాంటివి చేయటం వల్ల కూడా ఫ్యూచర్ లోపల ఎఫెక్ట్ అవుతుంది, పిల్లలు పుట్టరేమో అనే అది మిత్ అంటారా నిజం అంటారా కాంట్రాసెప్టివ్?
అది డెఫినెట్గా మిత్ అండి. చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు, మేము 4 years back, 5 years back వాడాం మేడం, దానివల్ల మాకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటారు. అది కేవలం అపోహనే అండి. అది it's biggest misconception. Pregnancy plan ఎప్పుడు చేసుకోవాలో ఎంత ఇంపార్టెంటో, ఎప్పుడు వద్దనుకోవడం కూడా అంత ఇంపార్టెంట్.
Because planned pregnancy is always better unexpected pregnancies కన్నా. సో ఆ అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ని ప్రివెంట్ చేయడానికి మనం కాంట్రసెప్టివ్స్ అనేది అడ్వైస్ చేస్తాం. అండ్ అడ్వైస్ చేస్తే దాని ఎఫెక్ట్ లాంగ్ టర్మ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు తీసుకుంటే నెక్స్ట్ 5 ఇయర్స్కి దాని ఎఫెక్ట్ ఉంటుంది అనేది కేవలం అపోహ మాత్రమే అండి. దాని ఎఫెక్ట్ అంతా షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది. మేబీ ఒక 2-3 మంత్స్కి వాళ్ళకి నార్మల్గా మళ్ళీ ఎగ్ పెరగడము, రిలీజ్ అవ్వడం అనేది ఉంటుంది. సో జస్ట్ because అంటే వాళ్ళు ఎప్పుడో అది టాబ్లెట్స్ వాడారు కాబట్టి ఇప్పుడు దానివల్ల రావట్లేదు అని అనడం మాత్రం అపోహ.
ఇది కంప్లీట్లీ మిత్.
ఎస్ అండి.
ఇది నిజంగా చాలా యూస్ఫుల్ ఆన్సర్ అండి. చాలామందికి అపోహ ఉంటుంది. మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, అంటే స్టార్టింగ్లో కాంట్రాసెప్టివ్స్ కానీ ఇవి కానీ వాడితే మళ్ళీ మీకు పిల్లలు పుట్టడం లేట్ అవుతుంది అది ఇదని.
ఎస్.
ఇది కేవలం కంప్లీట్గా అపోహ డాక్టర్ గారు.
అండ్ ఈ మధ్య కాలంలో ఏంటంటే చాలా లో డోస్ పిల్స్ వస్తున్నాయండి. పూర్వకాలంలో కొంచెం హై డోస్ పిల్స్ ఉండేవి, దానివల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండేవి. ఈ మధ్య కాలంలో చాలా లో డోస్ పిల్స్ ఉండడం వల్ల దానివల్ల లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జనరల్గా ఉండవండి.
ఇందులో ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఏదన్నా ఉంటుందంటారా డాక్టర్ గారు?
ఏజ్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీలోనే first most important thing age అనేది రూల్ అవుట్ చేసుకో, అంటే ఏజ్ ఫ్యాక్టర్ని రూల్ అవుట్ చేసుకోవడం ఇంపార్టెంట్ అండి. Because ఆడవాళ్ళలో ఏంటంటే ఎవరైనా సరే ఒక సర్టన్ సెట్ ఆఫ్ ఎగ్స్తో పుడతారు. అంటే పుట్టగానే కొన్ని మిలియన్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి, అది పెద్ద మనిషి అవగానే కొన్ని ల్యాక్స్లోకి పడిపోతాయి. అండ్ ఆ ఎగ్స్ అన్ఫార్చునేట్లీ దాన్ని పెంచలేము, దాన్ని తగ్గకుండా ఆపలేము. ఎవరికైనా సరే ఆ పీరియడ్ ఆఫ్ అంటే ఎప్పుడైతే పెద్ద it's a natural process.
Okay, that's a natural.
ఆ ఎగ్స్ మెనార్క్ నుంచి మెనోపాజ్ అంటాం, అంటే పీరియడ్స్ ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పటిదాకా ఈ ల్యాక్స్లో ఉన్న ఎగ్స్ థౌజండ్స్ అండ్ జీరోస్కి వచ్చి ఆగిపోతాయి. సో ఈ ఏజ్ ఫ్యాక్టర్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. 20స్లో ఏంటంటే fertility పొటెన్షియల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఎగ్ క్వాలిటీ బెటర్ ఉంటుంది, ఎగ్ నెంబర్ కూడా ఎక్కువ ఉంటుంది నార్మల్గా.
Exactly.
అదే 30స్కి వచ్చేసరికి, లేట్ 30స్కి వచ్చేసరికి ఈ ఎగ్ నెంబర్ తగ్గడం అనేది చాలా ఫాస్ట్ అయిపోతుంది. సో చాలా ఫాస్ట్గా తగ్గుతూ ఉంటుంది. అండ్ ఆల్సో క్వాలిటీలో కూడా ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి. అదే 40స్లో వెళ్తే ఇంకా నెంబర్ తగ్గిపోయి మనకి ఆల్మోస్ట్ 50స్కి జీరోకి వెళ్ళిపోతుంది. సో ఏజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి.
ఓకే, ఇంకొక చిన్న క్వశ్చన్ అండి. అది చాలామంది జనరల్గా మాలాంటి కామన్ పీపుల్ ఉండే క్వశ్చన్.
ఎస్.
25-30 ఏళ్ళకి సమయంలో పేరెంట్స్కి పుట్టిన పిల్లలు చాలా హెల్తీగా ఉంటారని, 30 దాటిన తర్వాత ఇలాంటి ప్రాసెస్లో ఐవీఎఫ్ ద్వారా కానీ వాటిల్లో వచ్చే పిల్లలు కొంచెం అంతగా మామూలుగానే అంత హెల్తీగా ఉండరు అని, ఇది కూడా అపోహే అంటారా?
అపోహే అండి, అది జనరలైజ్ చేయలేము. నార్మల్గా ఏంటంటే యంగ్ ఏజ్లో మీరు అన్నట్టు కరెక్టే, యంగ్ ఏజ్లో హెల్దీగా ఉంటారు జనరలీ, బట్ అది 100% కాదండి. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, అది యంగ్ ఏజ్లో కూడా ఇష్యూస్ రావచ్చు, బట్ యంగ్ ఏజ్లో జనరల్లీ హెల్దీ ఉంటుంది. ఏజ్ పెరుగుతున్న కొద్దీ క్వాలిటీలో ఇష్యూస్ చూస్తాం తప్ప ప్రతి ఒక్కరికి 30స్లో పుట్టిన బేబీస్ అందరూ అబ్నార్మల్ ఉంటుంది అనుకోవడానికి ఉండదండి.
ఓకే.
కానీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ రిస్క్ ఆఫ్ అబ్నార్మాలిటీ, అంటే ఇప్పుడు డౌన్ సిండ్రోమ్ అని కొన్ని కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి, అవి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు 40స్లో కూడా ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా వచ్చే వాళ్ళు ఉంటారు, హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చే వాళ్ళు ఉంటారు, బట్ అవి చాలా తక్కువ ఇదిలో ఉంటుంది. ఎక్కువ రిస్క్ వాళ్ళకి అబ్నార్మల్ బేబీస్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
మీరు ఏ ఏజ్ వరకు చేశారండి lady?
నార్మల్గా మనకి అకార్డింగ్ టు మనకి ఏఆర్టీ లా అనేది వచ్చిందండి. దానిలో ఏంటంటే ఒక ఫీమేల్కి మనము ఎనీ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే 21 to 50 years and మేల్కి 21 to 55 years వరకు ఇవ్వచ్చు. So 50 years cut off female వరకు మనము ఎటువంటి ట్రీట్మెంట్స్ అయినా ఇవ్వచ్చండి.
Okay okay,
and నా పర్సనల్గా నేను 49 years was the last అనమాట. నేను 49 year ఫీమేల్కి she got pregnant and it was successful.
that's great. It was success. Oh great.
And అట్లాంటివి చూసినప్పుడు ఇంకా మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
Yeah. What was your complicated case ever you have seen?
So multiple cases చూసామండి. అందులో ఏంటంటే ఒక పర్టికులర్ పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు తనకి పీరియడ్స్ రావట్లేదు మేడం, నాకేదో పీసీఓడి, మన దగ్గర ఏదో ఒక అపోహ అనమాట, పీరియడ్స్ రాకపోవడానికి ఫస్ట్ రీజన్ పీసీఓడి అంటారు. సో పీసీఓడి ఉందేమో చూడండి, మాకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నాము, పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు అన్నారు. చూస్తే పేషెంట్కి లోపల లైనింగ్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి ఉందండి. ఎగ్స్ నెంబర్ బాగానే ఉంది కానీ లైనింగ్ is అంటే సన్న పొరలాగా అయిపోయింది. ఆ పేషెంట్కి ఎన్ని ట్యాబ్లెట్స్ పెట్టినా మనం బయట నుంచి ట్యాబ్లెట్స్ ఇచ్చాము, చాలా రకరకాల ప్రొసీజర్స్ చేసాము, ఆ లైనింగ్ అనేది ఒక 4 mm అంతకన్నా ఎక్కువ పెరగలేదు అసలు.
Okay
నార్మల్గా 8 millimeters, 7 millimeters, 8 millimeters థిక్నెస్లో ఉండాలి. బట్ ఫార్చునేట్గా ఆ పేషెంట్కి మేము చాలా అంటే పిఆర్పి ప్రొసీజర్స్ చేసాము, చాలా అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నీ చేసాము. అన్నీ చేసిన తర్వాత ఒక 4, 4.5 mm దగ్గర ట్రాన్స్ఫర్ చేసామండి. ఆ పేషెంట్ పాజిటివ్ వచ్చి మొన్నే ఒక మేల్ బేబీ కూడా పుట్టారని చెప్పారు. So that is it's most toughest. లోపల లైనింగ్ అసలు అతుకులు ఉన్నాయి, అతుకులు తీసేసి దాన్ని మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసి అలా చాలా చేసి ఆ పేషెంట్కి ప్రెగ్నెన్సీ వచ్చింది. That is most happy and most toughest case అని చెప్పొచ్చు.
ఓకే. ఒక్కసారి ఐవీఎఫ్ చేసిన పేషెంట్ ఒకవేళ ఫెయిల్ అవుతే, fortunately or unfortunately, second time మళ్ళీ చేసే అవకాశం ఉంటుందా? అలాగే దీనిలో సబ్ క్వశ్చన్ కూడా అండి, ఒకసారి ఐవీఎఫ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నార్మల్ కండిషన్స్ లోపల బేబీకి బర్త్ ఇచ్చే అవకాశం ఇద్దరికి ఆ కపుల్కి ఉంటుందా?
ఎస్, డెఫినెట్గా ఉంటుందండి. అంటే ఫస్ట్ ఐవీఎఫ్ అసలు ఫస్ట్ ఫెయిలియర్ దాని గురించి మాట్లాడదామండి. ఇప్పుడు ఐవీఎఫ్ ఫెయిల్ అయినప్పుడు ఎందుకు ఫెయిల్ అయిందని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే మనకి దీనిలో చాలా ఆన్సర్స్ తెలుస్తాయి. ఐవీఎఫ్ ఫెయిల్ అయినప్పుడు ఒకవేళ ఎగ్ క్వాలిటీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఎగ్ నెంబర్ తగ్గిందా, లేదంటే ఎగ్ స్పర్మ్ కలిపిన తర్వాత ఫర్టిలైజేషన్ ప్రాబ్లం అంటారు, అట్లా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే మంచి ఎంబ్రియో ఫామ్ అయింది, ట్రాన్స్ఫర్ చేసినప్పుడు యూట్రస్లో ఇష్యూ ఉందా, ఎక్కడ ఇష్యూ ఉందని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఇంకొక సైకిల్ వెళ్ళే ముందు డెఫినెట్గా ఇంకొక సైకిల్కి వెళ్ళొచ్చు, ఒక సైకిల్ కాదు, ఒక్కొక్కసారి మనకి ఎగ్స్ చాలా తక్కువ ఉన్నప్పుడు multiple cycles 3 or 4 cycles కూడా వెళ్తుంటాం. కానీ ఇంకొక సైకిల్ ఇంకొక సైకిల్ అని చెప్పే ముందు మనం రీఅసెస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి ఆ కేస్ని. సో అలాగే ఒక సైకిల్లో ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్లో వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి నెక్స్ట్ కూడా ఐవీఎఫ్ఏ డెఫినెట్గా అవసరం పడుతుందా అనే దానికి ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అసలు ఐవీఎఫ్ ఎందుకు చేసాం, కొన్ని కొన్ని రికరెంట్ ఇండికేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని మళ్ళీ రికర్ అవ్వవు. ఇప్పుడు సపోజ్ ట్యూబ్ బ్లాక్ ఉంది రెండు సైడ్స్, దానివల్ల ఐవీఎఫ్ చేసామనుకోండి, ఆ బ్లాక్ అనేది అలానే కంటిన్యూ అవుతుంది కాబట్టి వాళ్ళకి సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా ఐవీఎఫ్ ద్వారానే వెళ్ళాల్సి వస్తుంది.
అదే ఒకవేళ అన్నీ బాగానే ఉన్నాయి, మనకి రీజన్ తెలియదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటాం. దానివల్ల ఐవీఎఫ్ చేసాము, ప్రెగ్నెన్సీ వచ్చింది. వాళ్ళు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గా డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. న్యాచురల్గా కూడా చాలా మందిని చూస్తుంటాం అలా.
ఓకే,
ఫస్ట్ because ఒక్కొక్కసారి చెప్పలేము, ఆ స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి. సెకండ్ టైం ఆ స్ట్రెస్ ఉండకపోవచ్చు, ఆల్రెడీ ఒక బేబీ ఉంది కాబట్టి.
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి.
ఎస్,
ఎందుకంటే ఒకసారి ఐవీఎఫ్కి వెళ్తే నెక్స్ట్ టైం కూడా మనం ఐవీఎఫ్కి వెళ్ళాలనో లేకపోతే న్యాచురల్గా కూడా అవ్వచ్చు.
అది డెఫినెట్ రూల్ అయితే కాదండి. న్యాచురల్గా కూడా వచ్చే ఛాన్సెస్ చాలా మందికి వచ్చాయి కూడా.
If they have correct sperm count as well తనకి ఎగ్స్.
exactly. మేజర్గా అంటే మనకు కొన్ని కొన్ని రికరింగ్ ఇండికేషన్స్ లేనంత వరకు వాళ్ళకి న్యాచురల్గా వచ్చే ఛాన్స్ డెఫినెట్గా ఉంటుంది.
fertilityలో మీరు రెగ్యులర్గా చూసే ఒక కామన్ ప్రాబ్లం ఏముంటుందండి పేషెంట్స్లో?
డెఫినెట్లీ పీసీఓఎస్ అని చెప్తానండి నేను కూడా పేషెంట్స్ అన్నట్టు. బట్ చాలా కామన్గా ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. అంటే ఎవ్రీ
అంటే that will stop the speed of the sperm cells?
so PCOD ఏంటంటే వాళ్ళకి ఎగ్ నంబర్ అనేది చాలా ఉంటుందండి ఫీమేల్స్ వీళ్ళకి.
Okay.
కానీ హార్మోన్స్ ఏవైతే కరెక్ట్గా పనిచేయాలో అవి కరెక్ట్గా పనిచేయవు. There is hormonal imbalance. Imbalance ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మగవాళ్ళలో ఉండే హార్మోన్స్ ఆండ్రోజన్స్ అంటాం, అవి చాలా ఎక్కువ, అంటే దాని పర్సంటేజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది నార్మల్ ఫీమేల్స్తో కంపేర్ చేస్తే. సో దానివల్ల ఈ వీళ్ళకి అన్ని సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువ ఉండడము, male pattern hair loss అంటాం అలా ఉండడము, లేదంటే బరువు పెరగడము, అండ్ ఆల్సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అంటే షుగర్ కరెక్ట్గా ఏదైతే కంట్రోల్ చేసే హార్మోన్ ఉంటుందో అది సరిగ్గా పనిచేయదు. సో ఇలా అన్ని ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి ఎగ్స్ అనేవి చాలా ఉంటాయి, 20-30 ఎగ్స్ ఉంటాయి ఎనీ టైం. కానీ అవన్నీ చిన్న స్టేజ్లోనే అరెస్ట్ అయిపోయి ఉంటాయి, ఎగ్ సరిగ్గా పెరగదు. సో దానివల్ల వాళ్ళకి ఈ ఫస్ట్ వెయిట్ ఇష్యూస్ ఉంటాయి, అండ్ ఆల్సో వేరే కాస్మెటిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఆల్సో పీసీఓడి అనగానే ఓన్లీ ప్రెగ్నెన్సీ అని కాదండి, దాంతో వేరే ఈవెన్ లివర్ లేదంటే హార్ట్ మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుందండి.
Oh,
సో it's not just ఏదో fertility రిలేటెడ్ కాకుండా దానికి లాంగ్ టర్మ్గా కూడా దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సో పీసీఓడి అనేది ఈ మధ్యకాలంలో దాని చాలా ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది.
okay madam, what is HSG and hysterosalpingography అంటారు కదా, what is that?
yes, so HSG అనేది ట్యూబ్ టెస్ట్ అండి. అంటే there are different types of tube test. మనకి నార్మల్గా యూట్రస్ పక్కన ట్యూబ్స్ ఉంటాయి, రెండు ట్యూబ్స్. ఆ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేవా అనేది నార్మల్ రెగ్యులర్ స్కాన్లో మనకు కనిపించదు. సో ఒక ప్రెగ్నెన్సీ అంటే ఒక కపుల్ వచ్చి వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అన్నప్పుడు బేసిక్ టెస్ట్లలో మనం స్కాన్ చేస్తాము, సీమెన్ అనాలిసిస్ చేస్తాము, అన్నీ చేస్తాం. దాంతోపాటు ట్యూబ్ టెస్ట్ కూడా చేసుకుంటాం. So that is nothing but HSG. HSG ఏంటంటే దీనిలో మనం సర్విక్స్ నుంచి ఒక డై పుష్ చేస్తాము. ఆ డై రెండు సైడ్స్ నుంచి బయటికి స్పిల్ అవుతుందా లేదా ట్యూబ్స్ నుంచి అది చెక్ చేస్తాం. ట్యూబ్స్ నుంచి రెండు సైడ్స్ ఫ్రీగా డై స్పిల్ అవుతుంది అంటే దాని అర్థం ట్యూబ్స్ are open and వాళ్ళు పేటెంట్ ట్యూబ్స్ అని ఇస్తాం. వేరే ఇప్పుడు ఒక సైడ్ వచ్చింది, ఒక సైడ్ బ్లాక్ ఉంది అన్నప్పుడు ఇప్పుడు రైట్ సైడ్ ట్యూబల్ బ్లాక్ లేదంటే బోత్ సైడ్ ట్యూబల్ బ్లాక్ అనేది మనకు దాన్ని బట్టి తెలుస్తుందండి. సో ట్యూబ్ బ్లాక్ ఉందా లేదా అని తెలుసుకునే టెస్టే ఈ హెచ్ఎస్జి.
మేడం, ఎక్కువ మంది సమ్మర్లో చేసుకోవాలి, సమ్మర్లో వద్దు ఇలా అంటుంటారు. అది నిజంగా వాళ్ళ మిత్తా, లేకపోతే ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళేవాళ్ళు, పిల్లల కోసం వెళ్ళేవాళ్ళు సమ్మర్కిను దానికి ఏంటి రిలేషన్ ఉంది?
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారండి. కరెక్ట్ టైంలో అడిగారు యాక్చువల్లీ.
మన అది one of the biggest myth అనే చెప్తామండి. సమ్మర్లో చాలామంది ఏమంటారంటే సమ్మర్లో ఐవీఎఫ్కి వెళ్తే, ట్రాన్స్ఫర్కి వెళ్తే బేబీ అతుక్కోదు, ఇంజెక్షన్ సరిగ్గా పనిచేయవు. ఇందులో కొంచెం నిజం ఉంది. ఏంటంటే ఇప్పుడు సపోజ్ కొన్ని సెంటర్స్లో ఒకవేళ ఆ కోల్డ్ చైన్ హార్మోన్స్ అనేవి మనం ఏదైతే ఇంజెక్షన్స్ ఇస్తామో అది కరెక్ట్ టెంపరేచర్లో మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఆల్సో ఆ టెంపరేచర్ ఒకవేళ సరిగ్గా ఇప్పుడు కొన్ని సెంటర్స్లో ఒకవేళ కంటిన్యూస్ సప్లై, పవర్ సప్లై లేదు అన్న వాళ్ళలో మేబీ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల సరిగ్గా పనిచేయకపోవచ్చు. బట్ మంచి సెంటర్కి వెళ్ళి మంచిగా చూసుకున్నట్టయితే వాళ్ళు కరెక్ట్ కోల్డ్ చైన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు సమ్మర్లో దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి. అండ్ ఆల్సో మనకి ఎంబ్రియో ఎప్పుడైతే ఫామ్ చేయడానికి మనం ఇంక్యుబేటర్లో పెడతామో దాని లోపల టెంపరేచర్ ఏంటంటే మదర్ వూమ్లో టెంపరేచర్ ఎలా ఉంటుందో అదే టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం.
Okay
so బయట చలిగా ఉందని దాని లోపల చలి కావడం, బయట ఎండగా ఉందని ఎండ కావడం అనేది ఉండదండి. అండ్ ఆల్సో సేమ్ మనకి ఇన్ఫ్యాక్ట్ కొన్ని స్టడీస్ ఏం ప్రూవ్ చేశారంటే సమ్మర్లో ఎండ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల విటమిన్ డి ప్రొడక్షన్ అనేది బెటర్ ఉండి ఇన్ఫ్యాక్ట్ సక్సెస్ రేట్స్ better ఉంటాయని కొన్ని స్టడీస్ కూడా యాక్చువల్గా ప్రూవ్ అయింది. సో సమ్మర్లో ఐవీఎఫ్ వెళ్ళొద్దు అనేది బిగ్గెస్ట్ మిత్ అండి. మీరు ప్రాపర్ మంచి సెంటర్కి వెళ్ళి కోల్డ్ చైన్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, లోపట ఐవీఎఫ్ ల్యాబ్కి 24/7 continuous supply of electricity ఉంది అన్నప్పుడు ఎటువంటి ఇష్యూస్ లేకుండా ముందుకెళ్ళొచ్చండి.
madam, Conceiva success rate ఎంత ఇప్పటిదాకా ఎంతమంది చేశారు?
సో <laughs> అంటే వన్ థింగ్ అండి, నా personal success rate is 70 to 80% వరకు చెప్తాను నేను. But also depends on patient కూడా అని చెప్తానండి.
That's great.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్ లేదంటే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయి అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కొంచెం సక్సెస్ రేట్ తగ్గుద్ది, but still it is 70 to 80%.
Oh, that's a great percentage.
Thank you.
Your best advice for the couples, those who doesn't have kids.
So one thing అండి, డెఫినెట్గా ఈ మధ్యకాలంలో యాక్సెస్ టు హెల్త్ కేర్ అనేది ఎక్కువైంది. సో ఇష్యూస్ ఉన్నప్పుడు ఇవాల్యుయేట్ చేసుకోవడం చాలా important. That is one important thing. And right టైంలో రైట్ ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా నేను ఎప్పుడు చెప్తుంటాను పేషెంట్స్కి. జస్ట్ because young ఏజే కదా మేడం ఇప్పుడే ఎందుకు మాకు అంటే ఇష్యూస్ ఉన్నప్పుడే చెప్తారు. జస్ట్ because fertility సెంటర్కి వెళ్ళగానే ఐవీఎఫ్ అని ఉండదు, చిన్న ట్రీట్మెంట్స్తో కుదిరితే ఓకే. బట్ రావట్లేదు అన్నప్పుడు మాకు న్యాచురల్గానే కావాలి. ఇప్పుడు ఐవీఎఫ్లో కూడా it is natural అన్నట్టే అండి. అటు ఎటువంటి అపోహ లేకుండా ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రం, ఎస్పెషల్లీ ఇష్యూ లేనప్పుడు వాళ్ళు ఓకే ట్రై చేసినా ఓకే. బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మేజర్ ఇష్యూస్ కనిపిస్తున్నా కూడా పేషెంట్ ఇంకా లేదండి మాకు న్యాచురల్గా ట్రై చేయాలనుకుంటున్నాము అన్నప్పుడు ఆ ట్రీట్మెంట్ అనేది డిలే అవడం వల్ల సక్సెస్ రేట్స్ లాంగ్ టర్మ్గా దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే ఇక్కడ డౌట్ ఏంటంటే, ఇప్పుడు న్యాచురల్గా ట్రై చేసేవాళ్ళు సెంటర్కి, fertility సెంటర్కి ఎందుకు వస్తున్నారని.
<laughs> సో ఇష్యూస్ అంటే అదే చెప్తున్నాను అండి, ఇప్పుడు ఇవాల్యుయేషన్ కోసం వచ్చారు, మనకు ఒక మేజర్ ఇష్యూ కనిపించింది.
Okay,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బైలేటరల్ రెండు సైడ్ ట్యూబ్ బ్లాక్ ఉంది, దానికి సర్జరీ చేయలేము, లేదంటే sperm count less than 5 million ఉంది. వాళ్ళు ఏంటంటే yes, it should be more than 15 16 million actually.
should be more than 16 million.
So ఒకవేళ చాలా తక్కువ ఉందన్నప్పుడు అంటే హ్యూమన్ మనకి ఎట్లా ఉంటుందంటే ఒకవేళ టాబ్లెట్స్ వాడితే ఏమైనా పెరుగుద్దేమో. ఇప్పుడు ఇందాక చెప్పాను యంగ్ ఏజ్లోనే ఎగ్ కౌంట్ తగ్గిపోయింది, ఎగ్ కౌంట్ పెంచడానికి మెడిసిన్స్ ఉన్నాయని అడుగుతారు.
Okay,
unfortunately అట్లాంటి దానికి ఆన్సర్ ఉండదండి. Because egg count పెరగడం అనేది అది that is against nature, అది న్యాచురల్గా అవ్వాల్సిందే, తనకి తొందరగా అవుతుంది.
that's true.
సో వాళ్ళు అదేంటంటే మాకు న్యాచురల్గానే కావాలి అంటే then they won't accept immediately.
అలా దానివల్ల డీలే చేసేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు 20sలో చేయాల్సింది నేను 30sలో లేదంటే 40sలో చేస్తే సక్సెస్ రేట్స్ తగ్గుతాయి.
Exactly,
so ఆ రైట్ ట్రీట్మెంట్ రైట్ టైం అనేది ఇంపార్టెంట్. అండ్ don't అదేదో అబ్నార్మల్గా అదేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అసిస్ట్ ఆర్టిఫిషియల్ అనేది కంప్లీట్గా మిత్ అండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను. ఐవీఎఫ్ కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ లాగానే, బట్ ఏదో ఒక ఇష్యూ వల్ల లోపల అవ్వట్లేదు, అది మనం బయట చేసి మళ్ళీ లోపల పెడుతున్నాం అంతేగాని as I said
that is a myth.
it's a myth.
So thyroid ఎంత రోల్ ప్లే చేస్తుందండి అంటే ఇన్ఫర్టిలిటీ విషయంలో?
ఎస్, ఇది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైందండి. థైరాయిడ్, ప్రొలాక్టిన్ ఇలా కొన్ని హార్మోన్స్ ఉంటాయి. బేసిక్లీ ఏంటంటే మనకి బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ వస్తాయి అనమాట. అది మనకి ఓవరీలో దాని ఎఫెక్ట్ వల్ల ఎగ్ అనేది పెరుగుతుంది. సో ఈ బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్స్కి ఈ థైరాయిడ్ హార్మోన్ అది కూడా బ్రెయిన్ నుంచి రిలీజ్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే ఎగ్ పెరగడం, రిలీజ్ అవ్వడం అనేది న్యాచురల్గా అవుతుంది. ఎప్పుడైతే థైరాయిడ్ కంట్రోల్లో లేదు, మరీ తక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది అన్నప్పుడు కూడా ఈ ఎగ్ అనేది సరిగ్గా పెరగదండి, పెరిగినా రిలీజ్ అవ్వదు. సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి. సో బేసిక్ టెస్ట్లలో మనం థైరాయిడ్, ప్రొలాక్టిన్ ఇలా కొన్ని టెస్ట్లు అనేవి చేసుకుంటాం. అబ్నార్మల్గా ఉందంటే ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసి తర్వాత మెయిన్ ట్రీట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. సో
ఓకే, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చే కపుల్కి మీరు ఇచ్చే the best advice ఏంటి?
బెస్ట్ అడ్వైజ్ అంటే వన్ థింగ్ ఇవాల్యుయేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. అండ్ ఇవాల్యుయేషన్లో ఇష్యూస్ ఏం లేనప్పుడు డెఫినెట్గా న్యాచురల్గా ట్రై చేస్తూనే ఉండమని చెప్తాము. And also life style changes ఈ మధ్య అందరికీ చెప్తున్నాము. అంటే బిఎంఐ కరెక్ట్ ఉందా లేదా, తన haemoglobin level correct ఉందా లేదా, అండ్ మీరు అన్నట్టు ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయా, మనకు డే 2 కొన్ని హార్మోన్స్ చేస్తాము, అందులో ఏమైనా ఇంబ్యాలెన్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడము, అండ్ వాకింగ్ చేయడము, ఫుడ్ ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం జనరల్లీ.
Stress levels, హార్మోనల్ imbalance,
కొన్ని కొన్నిసార్లు దాని ఎఫెక్ట్ ఇమీడియట్గా కనిపించి వాళ్ళకి న్యాచురల్గా just simple folic acid, simple multivitamin tablets కూడా ప్రెగ్నెన్సీ వస్తుందండి. సో ఓన్లీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ ఆప్షన్స్ ఏంటి అనేది చూసుకొని అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే ఐయుఐలు, ఐవీఎఫ్ లాంటిది అడ్వైస్ చేస్తాం.
ఈ ఫస్ట్ టెస్ట్లన్నీ చేసిన తర్వాత ఎవరిలో ఎక్కువగా లోపం,
ఎస్, ఎగ్జాక్ట్లీ. వాళ్ళకి it is personalize treatment అండి ఆల్వేస్. జస్ట్ because వాళ్ళు వచ్చారు కాబట్టి బ్లాంకెట్గా ఏదో పెట్టడం కాకుండా వాళ్ళకి ఏం ఇష్యూ, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళు ముందు తీసుకున్న ట్రీట్మెంట్స్ ఏంటి, ఇవన్నీ
కపుల్లో ఎవరికి ప్రాబ్లం ఉంది, వైఫ్కా హస్బెండ్కా అనేది కూడా చూస్తారు.
చూసుకొని పర్సనలైజ్ ట్రీట్మెంట్స్ అనేవి ఇస్తామండి మనం.
యా, thanks lot స్ఫూర్తి గారు, చాలా స్ఫూర్తిదాయకంగా ఇచ్చారు ఇంటర్వ్యూ.
Thank you అండి.
సో ఇవాళ చూసారు కదా, మనకి fertility ఇన్ఫర్టిలిటీ సెంటర్స్కి వెళితే వాళ్ళు ఏదో జస్ట్ లైక్ that అని చేసేయకుండా డెఫినెట్గా ఎవరిలో లోపం ఉంది, ఎక్కడ లోపం ఉందని సావకాశంగా మీకు ఖచ్చితంగా మీకు వివరించి మీకు మంచి ట్రీట్మెంట్ అందజేయడానికి మనకి కన్జీవా ఫర్టిలిటీ క్లినిక్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అంటిల్ then please మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వచ్చు. అలాగే please keep watching Kiran TV for more videos like this.